థర్టీ ఫస్ట్ కురిసిన వర్షానికి ఆ రోడ్లు అయితే మునగలేదు కానీ చాలా వరకు చాలా మంది ఇళ్లలోకి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరికి కూడా కొంతమందికి నీళ్లు వచ్చాయి అప్పుడు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది అంతగా అనిపించలేదు ఎందుకంటే రోడ్ మీకు వచ్చి అన్ని కొనుక్కొని వెళ్తున్నారు కానీ ఆ ఫస్ట్ తారీఖు నుంచి ఫస్ట్ తారీఖున ఎప్పుడైతే ఫ్లడ్ వచ్చిందో సారీ థర్టీ ఫస్ట్ నే ఫ్లడ్ ఉంది సండే ఆ ముప్పై మొదటి తారీఖుని కదా ఫస్ట్ యా సండే ఆ రోజున ఎప్పుడైతే ఆ నీళ్లు వచ్చాయో రావడం రావడమే కేవలం ఒక టూ అవర్స్ లోనే మొత్తము ఆ ప్రాంతాలన్నీ కూడా కేవలం రెండే రెండు గంటల్లో నడు లోతు నీళ్లు కొన్ని ప్రాంతాల్లో అయితే గనక పీకల లోతు నీళ్లు ఆరు అడుగులో లోతు నీళ్లు ఇలాగా కేవలం రెండే గంటలో ఎవరికి సర్దుకోవడానికి కూడా టైం లేదు ఎవరికి అవన్నీ ప్యాక్ చేసుకోవడానికి కానీ ప్రయారిటైజ్ చేసుకోవడానికి ఏది ఇంపార్టెంట్ ఏది వదిలేయాలి ఏది తీసుకెళ్లాలి ఇంత ఆలోచించే టైం కూడా లేదు కట్టుబట్టలతో అనేక మంది బయటకు వచ్చేసారు కొంతమంది పక్క వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి పైన ఫస్ట్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో వారు ఉండడం స్టార్ట్ చేశారు మరి కంట్రీకి ఉన్న మన చర్చ్ కూడా మరి వాటర్ లో మునిగిపోయింది ఆల్మోస్ట్ అది కూడా ఒక నటులో వరకు వాటర్ వచ్చాయి ఇది మేము వెళ్ళిన రెండో రోజు మూడో రోజు ఆ రోజుకి కొంచెం తగ్గి కానీ ఇంతకు ముందు ఇంకా ఎక్కువ ఉండాలి సో ఇట్లాగా మనము మరి ట్రాక్టర్స్ వేసుకుని వెళ్ళి ఫైవ్ డేస్ పాపం మన బ్రదర్స్ బ్రదర్ ఐజరా గారు కానీ యేసు బాబు గారు కానీ వారు ఎటువంటి ఇబ్బంది కూడా వారు ఫీల్ అవ్వకుండా ఇది మా బాధ్యత ఇది మా పని అని అనుకుని వారు ఫీల్ అయ్యి వారెంతో బాధ్యతతో వారికి ఉన్న ట్రాక్టర్స్ వారు తీసుకొచ్చి మరి ఎంతో గొప్పగా సహకరించారు మామూలుగా డ్రైవింగ్ చేయడం అనేది ఈజీయే కానీ ఆ నీళ్ళల్లో డ్రైవ్ చేయడం అనేది కొంచెం కష్టతరమైన పని ఆ క్లచ్ మీద కాలుంచి ఒక రోజంతా అలాగే తోలాలంటే మన కారు తోలాలంటేనే క్లచ్ మీద కాలేసి ట్రాఫిక్ లో తోలాలంటేనే ఒక గంటకి మన కాలు నేస్తుంది అట్లాంటిది పొద్దున పదింటికి వెళ్తే సాయంత్రం ఏడింటికి ఎనిమిదింటికి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి సో అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా వారెంతో ఇది దేవుని పని ఇది నా బాధ్యత అనుకుని వారెంతో ప్రయాసపడి చేశారు అందుబాటు నేను వారికి వారికి నా హృదయపూర్వకమైన వందలను తెలియజేస్తున్నాను అలాగే మన చర్చ్ టీం వారు ప్రతి రోజు కూడా మేము వస్తాము నేను అడక్క ముందే కూడా నేను మేము వస్తామని చెప్పి వారు ముందుకొచ్చి వారు నాతో పాటు వారు తిరుగుతూ ఉన్నారు కొన్ని రోజులు నేను వెళ్ళినప్పటికీ కూడా వారు మాత్రం ప్రతి రోజు కూడా ఆ ప్రాంతాలకు వెళ్తున్నారు కొన్ని ప్రదేశంలో అయితే ఆ మేము ఇట్లా రోడ్ మీద చిన్న సందులో మేము ఇట్లా రోడ్ మీద వెళ్తుంటే మా పక్కనే ఒక డెడ్ బాడీ అలా పడుంది నీళ్ళల్లో బ్లోట్ అయిపోయి బాగా ఉబ్బిపోయి పడుంది అటువంటి అటువంటి దృశ్యాలు చూసాము చనిపోయిన ఉబ్బిపోయిన గేదల్ని వీటిల్ని చూసాము భయంకరమైన స్మెల్ భయంకరమైన కంఫర్టబుల్ గా ఎంత మాత్రం కూడా లేదు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఆకుండా మరి ఇది దేవుని పని అక్కడ ఉన్న వారు ఎవరు కూడా సఫర్ అవుతున్నారు దేవుని ప్రేమను ఈ విధంగా మనకు చూపించాలి కేవలం మనం వీధి కోట్లు వీధి కూడుకులు పెడతామో లేదంటే గనక క్రిస్మస్లు చేసుకోవడమో లేదంటే ఇంకోటి ఇంకోటి చేసుకుని మనం ఏదో సంతోషించడం కాదు కానీ ఇటువంటి సమయంలోనే నిజమైన క్రీస్తు ప్రేమను మన ఈ లోకానికి చూపించాలి అనే ఉద్దేశంతో ఎటువంటి మరి భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఒకే ప్రేమతో చూస్తూ వారందరికీ కూడా రిలీఫ్ చేస్తూ వచ్చాం ఈ సందర్భంలో మరి పూడి ఎనోష్ కూడా మాకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ లేకపోతే బిస్కెట్స్ వాటర్ అని ఇవన్నీ కూడా మాకు సప్లై చేశారు అందుని బట్టి బ్రదర్ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను మార్నింగ్ అయితే ఇవన్నీ లోడ్ చేసుకుని లోపలికి వెళ్ళటము ముందు మా దగ్గర ఉన్న ఈ ఒక స్టఫ్ అంతా కూడా అందరికి పంచి అక్కడ నుంచి ఎవరైతే మాకు వెనక్కి వస్తామంటున్నారో బయటకు వచ్చేయాలనుకుంటున్నారో వారిని తీసుకొచ్చి బయటకు దింపేయడం ఈ విధంగా మరి గడిచిన ఫైవ్ టు సెవెన్ డేస్ ఈ విధంగా చేయడం జరిగిందనమాట ఆ ఈ యొక్క క్రమంలో మరి సంఘం నుంచి కొంతమంది ముందుకు వచ్చి వారు కొంత అమౌంట్స్ డొనేట్ చేశారు పాస్టర్ గారు మీరు వాడుతున్నారు కాబట్టి మా తరపున మేము సహాయం చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఇటు బేతల్ చర్చ్ నుంచి అలాగే ఇటు బయట నుంచి కూడా కొందరు వచ్చి వారు వారి సపోర్ట్ ని తెలిపినప్పుడు నిజంగా నేను ఎంతగానో సంతోషించాను ఇది కదా నిజమైన క్రీస్తు ప్రేమ వారికి ఉండి ఇవ్వట్లేదు చాలా మంది వారికి లేకుండానే ఇటువంటి పరిస్థితి నాకు వస్తే నేను ఎలా ఉంటానా అని చెప్పి వారు ఊహించుకొని వారికి సహాయపడాలనే ఉద్దేశంతో మరి ముందుకు వచ్చినప్పుడు నిజంగా అది ఎంతో ఇన్స్పైరింగ్ అనిపించింది ఆ అందుకొరకు ఈ యొక్క మిషన్ లో మరి పార్టిసిపేట్ చేసిన సహకరించిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందలను తెలియజేస్తున్నాను అలాగే మరి ఈ యొక్క ఫ్లడ్స్ లోనే మరి జ్యోతిరాజు గారు వారు ఏలూరు నుంచి వారి చర్చ్ టీమ్ తో వారు దాదాపు ఒక పదిహేను వందల బాక్సెస్ ని వారు తీసుకుని వచ్చారు ఆ పదిహేను వందల బాక్సెస్ లో ఫుడ్ ఐటమ్ కాదు కానీ రైస్ అని ఆయిల్ ప్యాకెట్ అని రిసోర్సెస్ అని కొన్ని కొన్ని అందులో మిల్క్ అని బ్రెడ్ అని ఇవన్నీ కూడా వారు అందులో చేసి వాటర్ బాటిల్స్ అలాగే బాక్సెస్ తీసుకొచ్చి వారు కంట్రీకి ఉన్న మన చర్చ్ మెంబర్స్ కి గానీ చర్చ్ చుట్టుపక్కల ఉన్న వారికి గానీ అనేక మందికి వారికి పంచి పెట్టారు ఇంకా కొన్ని బాక్సెస్ ఉన్నాయి అవి కూడా ఎవరైతే మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వారికి కూడా అందజేయాలని మరి మేము ఆశపడుతున్నాము మరి దైవజనులు జ్యోతిరాజ్ భాస్కర్ నిమిత్తం మీరు ప్రార్థన చేయండి మన్న చేసి నిమిత్తం ప్రార్థన చేయండి నిజంగా వారి ప్రాంతం కానప్పటికీ కూడా వారు కూడా ఎంతో మరి ప్రేమతో ముందుకొచ్చి వారు చేసిన పనిని బట్టి నిజంగా దేవుని మహింపరచబడుతుంది ఎందుకంటే ఆ బాక్సెస్ తీసుకోవడానికి వచ్చిన వారు అందరు కూడా అన్యులే ఎవరు కూడా మరి దేవుని ఎరిగిన వారు కాదు అందరూ అన్యులే అయినప్పటికీ కూడా మరి ఎటువంటి భేదం లేకుండా ఒక సాటి మానవుడిగా దేవుడు మన యేసుక్రీస్తు మనకి నేర్పించిన మాదిరిని చూపిస్తూ మరి వారి కొరకు మరి ఆ ప్రయాసపడను కొంతమంది అయితే ఇవ్వకపోతే బూతులు పెడతారు అక్కడికి వెళ్తే మా దగ్గర నుంచి లాక్కొని తిరిగి మళ్ళీ మమ్మల్ని తిరతన వాళ్ళు ఉన్నారు అక్కడ నిజంగా ఎన్ని భయంకరమైన బూతులు మన టీం విన్నారంటే నేను సహాయం చేయడానికి వెళ్ళి ఎదురు కొట్టించుకోవడానికి కూడా సిద్ధపడతారు చూసారు ఎలాగ ఉన్నారు ఇవ్వకపోతే కిందకు లాగేసేటట్టుగా కూడా ఉన్నారనమాట అటువంటి పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా అవన్నీ మనలు కాదులే పాపం అటువంటి పరిస్థితుల్లో ఉండి వాళ్ళు అంటున్నారు అని చెప్పి అర్థం చేసుకుని మన యవనర్స్ కూడా ఎంతో సహకరిస్తూ వారు ఆ యొక్క పనులు పాలు పంపులు పొందుతున్న నిజంగా చాలా సంతోషం అలాగే ఒక సాడ్ న్యూస్ ఏంటంటే ఈ యొక్క ఫ్లడ్స్ లో ఒక పాస్ గారు కూడా చనిపోయారు ఆయన పేరు తగరం శ్యాంబాబు గారు ఆయన ప్రాబబ్లీ ఈ వారంలో వర్షాలు కనుక తగ్గిపోతే ఈ వారంలో మరి కంట్రీలో ఉన్న ఈ ప్రాంతాల్లో ఉన్న నీరు కొంత వెళ్లిపోతే గనక మనందరం కూడా కండ్రి దత్త తీసుకోవాలని చెప్పచ్చు ఒక మాటలో ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క ఇంటిని అట్లీస్ట్ ఒక రెండు కుటుంబాలన్నా సరే మీరు చూసుకోగలిగితే గనక వెళ్ళి వాళ్ళ ఇల్లు క్లీన్ చేసినప్పుడు బట్టలు క్లీన్ చేసినప్పుడు సామాన్లు క్లీన్ చేసినప్పుడు వెళ్ళి మీరు వాళ్ళతో కలిసి ఉండి వారికి ఆ క్లీనింగ్ విషయంలో హెల్ప్ చేయడం కానీ లేదా ఇతర విషయంలో ఏ విషయంలో అయినా సరే మీరు వారికి సహకారిగా ఉండాలంటే ఎందుకంటే సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు ఎంత మనోహరమైన దేవుని వాక్యం చెప్తుంది ఆశీర్వాదము శాశ్వత జీవము అచ్చట ఉండదని దేవుని వాక్యం చెప్తుంది కనుక ఇది మాకు రాలేదులే మాది కాదులే అని మనము ఉండకూడదు కానీ నిజమైన క్రీస్తు ప్రేమ నిజమైన ఈ ఫెలోషిప్ ఎందుకంటే బేతీల్ చర్చ్ అనేది ఒక ప్రేమ మీద కట్టబడింది కదా వి వి గ్రూడ్ అ ఫ్యామిలీ ఒక ఒక చర్చ్ కంటే కూడా ఒక కుటుంబంగా మనము ఎదిగాము ఒకరి యొక్క సుఖ దుఃఖాల్లో ఒకరము మనం పంచుకున్నాము ఒకరి సంతోషంలో ఒకరు పాలు బాగస్థలం అయ్యాము మన బంధువులు కంటే కూడా మన స్నేహితుల కంటే కూడా సంఘ బిడ్డలతోనే మనందరికీ అటాచ్మెంట్ ఎక్కువ ఏదైనప్పటికీ కూడా అందరూ చర్చ్ మెంబర్స్ తోనే వారు షేర్ చేసుకోవాలని ఇష్టపడతారు సో దిస్ ఇస్ ద టైం వేర్ వెర్ యుక్ టు స్టాండ్ టేక్ స్టాండ్ మీ యొక్క సహోదరు నిమిత్తం సహోదరు కుటుంబం నిమిత్తము మీరు బలంగా నిలబడవలసిన సమయం